మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేస్తున్న సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో ఉన్న ఆర్టీసీ డిపో ముందు ఈరోజు అఖిల అఖిలపక్ష జేఏసీ యొక్క ఆధ్వర్యంలో ఉన్న బీసీ జేఏసీ యొక్క ఆధ్వర్యంలో ఉన్న పెద్ద ఎత్తున కూడా బంద్ విజయవంతం చేయడం జరుగుతున్నది. మూడున్నర నుంచి కూడా ఇక్కడ బైఠాయింపు జరిగినది. బస్సులు ఎవరు కూడా ఒక్కరు కూడా బయటికి వెళ్ళకుండా కూడా ఇక్కడ బస్ డిపోకు తాళం వేయడం జరిగినది. ఇక్కడ మొత్తం కూడా ఎంఆర్పిఎస్ కావచ్చు, అఖిలపక్ష జేఏసీ కావచ్చు, మాల మహానాడు కావచ్చు, అన్ని పార్టీల కూడా బీజేపీ, కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఇక్కడ బీఆర్ఎస్ కానీ అన్ని పార్టీల మొత్తంగా వారితో పాటు కూడా ప్రత్యేకమైన ఈ బంద్లో ఉన్న ఉద్యోగ సంఘాలు మొత్తం కూడా భాగస్వామ్యమై దీన్ని విజయవంతం చేయడం జరుగుతున్నది. ఈ బంద్ విజయవంతం చేసినటువంటి అందరు కూడా పేరు పేరున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంటాము. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక కొలిక్కి వచ్చేసి నైన్త్ షెడ్యూల్లోన ఈ యొక్క బీసీ రిజర్వేషన్లు ఏర్పాటు చేసి దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంలో జరుగుతున్న అన్యాయాలపైన ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని ఆర్టీసీ బస్ డిపో ముందు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కల్వకుర్తి పట్టణంతో పాటు యావత్ రాష్ట్రం బీసీ సంఘాల నాయకులు, ఎస్సీ సంఘాల నాయకులు, మాల మహానాడు నాయకులు, C P M, C P I, Congress, T R S, B J P అందరు నాయకులు ముఖ ముక్కుమ్మడిగా ఐకమత్యంగా ఈ నిరసన కార్యక్రమానికి మద్దతు తెలపడం జరిగింది. ఏ ఏది ఏమైనా కానీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. తమిళనాడు తరహాలో, తమిళనాడు ప్రభుత్వం తరహాలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఏ రకంగా కొనసాగించారో తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకు నలభై రెండు శాతం కొనసాగించేలా ఈ ప్రభుత్వము అఖిలపక్షం పైన ప్రెజర్ తీసుకొచ్చి ఢిల్లీకి పోయి రాష్ట్రపతి దగ్గర బిల్లు పెట్టి ఇంప్లిమెంటేషన్ చేయాలని కోరుతా ఉన్నాను. రిజర్వేషన్ కొనసాగేంత వరకు ఎన్నికలు పెట్టకూడదని తెలియపరుస్తూ ఈ అవకాశం మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.